One and only CMR shopping mall Miyapur September 10న గొప్ప ప్రారంభం.
ఘోర పడవ ప్రమాదం, ఒకరు కాదు ఇద్దరు కాదు 60 మంది జల సమాధి అయినటువంటి ఘటన ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తీవ్ర ఆందోళనగా మారింది. నైజీరియాలోని ఉత్తర మధ్య నైజర్ ప్రాంతంలో ఈ ఘోర విషాద ఘటన చోటు చేసుకుంది. నదిలో పడవ బోల్తా పడినటువంటి ఈ ఘటనలో దాదాపు ఇప్పటి వరకు 60 మంది మరణించారు. చాలా మంది కోసం అక్కడ గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. రక్షించినటువంటి వారిలో మరో 10 మంది పరిస్థితి విషమంగా ఉందని కూడా ప్రస్తుతం సమాచారం తెలుస్తుంది. మొత్తం 100 మంది ఆ పడవలో ప్రయాణించారు. నైజీరియాలోని ఉత్తర మధ్య నైజర్ ప్రాంతంలో ఒక బోటు బయలుదేరింది. తుంగన్ సులే నుండి దుగ్గా పట్టణానికి సంతాప సందర్శన కోసం వెళ్తుంది ఈ పడవ. అయితే బోటులో లెక్కకు మించి ప్రజలెక్కారు. ఆ బోటు కెపాసిటీ 50 మంది మాత్రమే ఉంటే దాదాపుగా 100 మంది ఈ పడవలో ప్రయాణం చేసినట్టుగా తెలుస్తుంది. అంటే సామర్థ్యానికి మించి మరొక 50 మంది ఎక్కడంతో ఈ ప్రమాదం జరిగినట్టుగా అక్కడ ప్రాథమిక దర్యాప్తులో బయటకు వచ్చింది. మలాలే జిల్లాలో తుంగన్ సులే పట్టణం నుండి బయలుదేరిన ఆ బోటు కైంజీ జలాశయం మీదుగా దుగ్గా పట్టణం వైపు వెళ్తుంది. అయితే బోర్గు ప్రాంతానికి వచ్చేసరికి బోటు బ్యాలెన్స్ తప్పినట్టుగా కనిపిస్తుంది. గౌసావా కమ్యూనిటీ సమీపంలో నీటిలో మునిగిపోయినటువంటి ఒక పెద్ద చెట్టును ఆ బోటు ఢీకొట్టడంతో ఈ ప్రమాదం ఒక్కసారిగా సంభవించినట్టుగా చెప్తున్నారు. కిక్కిరిసినటువంటి ప్రయాణికులతో ఉన్న ఆ బోటు అప్పటికే పూర్తిగా కంట్రోల్ లెస్గానే కనిపించినట్టుగా ఉంది. వెంటనే ఆ బోల్తా పడింది చెట్టు నుండి ఢీకొట్టిన తర్వాత. స్పాట్లో 30 మంది అక్కడే మరణించారు. కొందరు ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకునేటువంటి ప్రయత్నం చేశారు. మరికొందరు తోటి వారిని రక్షించే ప్రయత్నం చేశారు. ఇప్పటి వరకు అక్కడ న్యూస్ ఛానల్స్ ద్వారా అందుతున్న సమాచారం మేరకు 60 మంది మృత్యువాత పడ్డట్టుగా తెలుస్తుంది. మరొక 10 మంది చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. రక్షించిన వారిలో ఈ 10 మంది పరిస్థితి ఇప్పుడు చాలా విషమంగా ఉండడంతో వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరుగుతుందని స్థానికులు చెబుతున్నారు. అంటే మొత్తం 70 మంది, 60 మృతదేహాలు, 10 మంది ఆచూకీ లభించగా మిగతా గల్లంతైన వారి కోసం అక్కడ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇక చాలా మంది అయిన వారి జాడ తెలియక కనిపించక అక్కడ ఆందోళన చెందుతున్నారు. వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. అక్కడి కాలమాన ప్రకారం ఉదయం 11 గంటల సమయంలో ఈ ఘటన జరిగింది నిన్న. ఈ ప్రమాదం గురించి స్థానిక బోటు నిర్వాహకులు కొన్ని విషయాలు బయటపెట్టారు. ప్రమాదం జరిగిన కొద్దిసేపటికే తాము అక్కడికి చేరుకున్నామని కూడా చెప్పారు. ఘటన సమయంలో పడవలో 100 మందికి పైగా ప్రయాణికులు ఉన్నారని కూడా చెప్పారు. నదిలో 31 మంది బాడీలను వెలికి తీశామని, పడవను వెలికి తీసినట్టుగా వారు చెప్పారు. మరణించిన వారిలో ఎక్కువ మంది మహిళలు, చిన్నారులు కూడా ఉన్నారు. స్థానిక బోటు డ్రైవర్, అత్యవసర సిబ్బంది గల్లంతైనటువంటి వారి కోసం వెతుకుతున్నారని నైజర్ రాష్ట్ర అత్యవసర నిర్వహణ సంస్థ పేర్కొంది. ఓవర్లోడ్ కారణం ఒకటైతే నదిలో అడ్డుగా ఉన్న ఒక చెట్టు ఢీకొనడం మరొక కారణంగా చెప్తున్నారు. నైజీరియాలో వర్షాకాల సమయంలో ఎక్కువగా ఈ ప్రమాదాలు జరుగుతాయి. ఆ దేశంలో కొన్ని ప్రాంతాలకు అసలు రహదారులు ఉండవు. ఎక్కడైనా వెళ్ళాలంటే పడవలను ప్రజలు ఆశ్రయిస్తారు చాలా ప్రాంతాలలో. దీని కారణంగా పడవల వాడకం ఎక్కువగా ఉంటుంది. దీనికి తోడు భద్రతా లోపాల వల్ల నిత్యం ఆ దేశంలో ఇలాంటి పడవ ప్రమాద ఘటనలు జరుగుతుంటాయి. గతంలో కూడా అనేక ఘటనలు జరిగాయి. అయినా కూడా అధికారుల అలసత్వము, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ చర్యల కారణంగా మరొక పడవ ప్రమాదం మోతాదుకు మించి దానికి మించిన రెట్ల జనాన్ని ఆ పడవలో ఎక్కించి తీసుకువెళ్ళినటువంటి సందర్భంలోనే ఈ ఘటన జరగడంతో 60 మంది జలసమాధి అయినటువంటి దుర్ఘటన ఇప్పుడు అక్కడ విషాదంగా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 180059969969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.